Icon star Allu Arjun Pushpa సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రస్తుతం వరల్డ్ వైడ్ ఆడియన్స్ అంతా ఈ మూవీ సీక్వెల్ కోసం ఎదురు చూస్తున్నారు. బన్నీ కూడా ఆ సీక్వెల్ ని ఆడియన్స్ ముందుకు తీసుకువచ్చేందుకు తెగ కష్టపడుతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ హీరో khairatabad RTO office కనిపించారు. మరి allu arjun కు RTO office పనేంటి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూసేయండి. allu arjun హఠాత్తుగా khairatabad RTO office ప్రత్యక్షమయ్యారు. డ్రైవింగ్ లైసెన్స్ పని మీద అక్కడికి వచ్చారు. డ్రైవింగ్ లైసెన్స్ అంటే ఇక్కడి రోడ్ల మీద తిరగడానికి అనుకుంటున్నారేమో, అస్సలు కాదండోయ్. విదేశీ రోడ్డులో చక్కర్లు కొట్టేందుకు allu arjun international driving licence కి అప్లై చేస్తున్నారు. ఇందుకోసమే khairatabad RTO office కి వచ్చారు. రూల్స్ ప్రకారం లైసెన్స్ కోసం చేయవలసిన ప్రొసీజర్ ని ఆఫీసర్స్ ని కనుక్కుని మరీ allu arjun పూర్తి చేశారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే బన్నీ ఇప్పుడు ఇంత సడన్ గా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ ఎందుకు తీసుకుంటున్నాడనే చర్చ జరుగుతోంది. పుష్ప the rule కోసం వేరే దేశాలకు ఏమైనా వెళుతున్నారా? అక్కడేమైనా చేజింగ్ సీక్వెన్స్ ఉన్నాయా? అందులో భాగంగానే ఇప్పుడు ఇలా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకుంటున్నాడా అంటూ ఇలా చర్చలు జరుగుతున్నాయి. కాగా పుష్ప 2 షూటింగ్ ని జపాన్, సింగపూర్ వంటి దేశాల్లో కూడా చిత్రీకరిస్తున్నారు. ఆ దేశాల్లో థ్రిల్లింగ్ యాక్షన్ సన్నివేశాలు ఉంటాయనే టాక్ వినిపిస్తోంది. అందుకనే బన్నీ ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ కు అప్లై చేస్తున్నారని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మరి ఏ అంచనాలు లేకుండా వచ్చిన పార్ట్ 1 తోనే సంచలనాలు సృష్టించిన పుష్ప టీం ఇప్పుడు భారీ అంచనాల మధ్య వస్తున్న ఈ సెకండ్ పార్టుతో ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ ఏపీలోని యాగంటి పుణ్యక్షేత్రంలో జరుగుతోంది. allu arjun అండ్ రష్మికపై వచ్చే ముఖ్య సన్నివేశాలను అక్కడ చిత్రీకరిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని ఆగస్టు 15న రిలీజ్ చేయబోతున్నారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఏప్రిల్ నెలలో allu arjun పుట్టినరోజు ఉన్న సంగతి తెలిసిందే. ఆ రోజు సినిమా నుంచి మొదటి సాంగ్ ని రిలీజ్ చేసే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది.